మా సహాయకులు మాకు ఉన్నారు.
వాళ్ళు డాక్టర్ మేము కాదు, నీ హెల్త్ కండిషన్ డాక్టర్ చెప్తారు, మేము చెప్పేది కాదు.
నాకు ఏం లేదన్న, ఉంటే ఇప్పుడు పడిపోయాను కదా ఈ పాటికి. ఎంత ఉంటాను
అంటే 2 డేస్ నుంచి ఏం తీసుకోలేదు.
అవునా? I'm healthy sir, నాకు ఇప్పుడు ఇబ్బంది లేదు. అంటే నీసు పడిపోతాం కదా, కానీ నేను బయట తిరిగే స్థితిలో ఉన్నాను, నాకు ఏ టెన్షన్ లేదు. అంత నాకు సహాయం ఉండేవాడు ఉన్నారు, నాకు నా తోడు వచ్చేవాడు ఉన్నారు. నేను నాకు అది ఇబ్బంది ఖచ్చితంగా పడిపోతాను. నాకు నేను పెట్టుకుంటాను. I will take help. Medical bill తీసుకుని నాకే ఇబ్బంది ఏముంది? నాకు ఈ వాతావరణం పడదు, నేను ఉండలేను. ఉంటే అక్కడ ఉండాలి, నేను మా ఇంట్లో ఉండాలా. మా ఇంట్లో ఉన్నాను అనుకోండి, రేపు బ్రాహ్మణుడు నేను, నా ఫుడ్ నేను తీసుకోవచ్చు అక్కడ హ్యాపీగా. ఇక్కడ బయట నేను ఫుడ్ తీసుకోవడానికి వీలు లేదు. అది అర్థం కావట్లేదు. ఇంకేం అంతే, నా ధర్మాన్ని నేను కాపాడుకోండి. ఇంకేం
అంటే ఈ టైంలో ఎట్లా వెళ్తామని చెప్పాను.
హ్యాపీగా వెళ్తాను, నాకు ఏ ఇబ్బంది లేదు. ఎందుకంటే విషయం అర్థం చేసుకోండి, నేను బ్రాహ్మణుని. ఎందుకు నేను పుట్టిన ఫుడ్ తీసుకోకపోతే నాకు ఇబ్బంది కదా.
ఎన్నిసార్లు చెప్తావు మాట ధర్మాన్ని?
నేను మా ఇంట్లో మాత్రం ఫుడ్, బయట ఫుడ్ తీసుకోవడానికి వీలు లేదు. వదిలితే మా ఇంట్లో ఫుడ్. నేను నా బ్రతుకు కోసం చేస్తున్న పోరాటాన్ని, నిరాహార దీక్షని బలవంతంగా పోలీసుల ఆధ్వర్యంలో దాన్ని భంగం చేసినారు. దీనికి నేను తీవ్రంగా మనస్తాపం చెందుతున్నాను. దీనికి కారణము కూడా నాకు బాగా తెలుసు, సింగనమల కోరుటయ్య. కాబట్టి నాకు ఇప్పుడు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు, నేను ఆరోగ్యంగా ఉన్నాను. డాక్టర్ దగ్గర చెప్పారు, కానీ పోలీసులు బలవంతంగా ఇక్కడే ఉంచాలని చూస్తున్నారు పెద్ద ఆసుపత్రిలో. ఇది నాకు నా హ్యూమన్ రైట్స్కి ఇది వ్యతిరేకం ఇది. కాబట్టి నా బ్రాహ్మణుగా నా మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి ఏం చెప్తున్నానంటే, నన్ను క్షేమంగా మా ఇంటికి పంపించేసాడు. నేను అక్కడే నేను చికిత్స తీసుకుంటాను. నాకు ఎటువంటి అనారోగ్యం లేదు. నేను ఆ పోరాటాన్ని, సమస్య ఏమున్నా నేను ఆ ఇంట్లో వచ్చి కూర్చొని నేను పోరాటం చేస్తాను అనే విషయాన్ని నేను చెప్తున్నాను. అలాగే నాకు ఎటువంటి మా ప్రాణహాని జరిగినా దానికి కారణము పోలీస్ డిపార్ట్మెంట్ సింగనమల సిఐ కోరుట్లయ్య గారే. ఇది సత్యం.
ఎందుకు కూర్చున్నారు సార్ 2 డేస్ నుంచి? ఎన్ని రోజులు కూర్చున్నారు?
నేను ఇప్పటికీ 2 రోజులు అక్కడ కూర్చున్నాను దీక్ష కోసం చెప్పేసి కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా. దానికి కారణం ఏంటంటే మా మతాన్ని మమ్మల్ని అవమానించి మమ్మల్ని బుడకలు అని చెప్పేసి కోర్టు బెదిరించడం, నేను ఇంకా దీక్ష కూర్చున్నాను. కాబట్టి నా దీక్షను, నేను ధర్మ పరంగా చేసిన దీక్ష కూడా వాళ్ళు భంగం చేశారు. సంతోషం, మీ డ్యూటీ మీరు చేశారు కాదంటారు. కానీ ఇప్పుడు నాకు నా ఇంటికి హక్కు నాకు ఉంది, నాకు ఎటువంటి సమస్య నాకు లేదు. కాబట్టి నన్ను స్వేచ్ఛగా వదిలేస్తే నేను మా ఇంటికి పోతాను. ఇది నేను డాక్టర్ చెప్పేట.
మీకు లోకల్ ఏం సమస్య ఉంది సార్ వల్ల?
మా దుర్గా దేవస్థానం సంబంధించి అక్కడ కొందరు వ్యక్తులు మమ్మల్ని మాకు దాడి చేసి మమ్మల్ని చంపడానికి ట్రై చేస్తున్నారు.
ప్రాబ్లం
వాళ్ళకి సిఐ గారు కాపు కాసి నన్ను స్టేషన్ పిలిపించి నన్ను కొడతానన్నారు. ఆయన బుడగలతో తంతన్నారు, కాలు విరగొడతానన్నారు. ఇది హ్యూమన్ రైట్స్ వ్యతిరేకం. ఇది ఒక సీఐ చెప్పకూడదు, సిఐ మాట రాకూడదు. ఆయన
ఆయన ఎందుకు ఎట్లా మాట్లాడుతున్నారు? దాని బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉన్నదా పొలిటికల్గా?
బ్యాక్గ్రౌండ్ అంటే లోకల్ ఎమ్మెల్యే గారి అమ్మగారు దాంట్లో ఇన్వాల్వ్ అయినారు అనమాట. కాబట్టి అందరూ అర్థం చేసుకోండి. నాకు తోడుగా మా స్నేహితులు ఉన్నారు, మా ఇంటి దాకా వాళ్ళు వస్తారు, అంత దిగబడతారు.